నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
తమ అభిమాన నాయకుడి కడసారి చూసుకోవడం కోసం అధిక సంఖ్యలో రాజకీయ నాయకులు, చుట్టుపక్కల ప్రజలు వచ్చి రామ్మూర్తి నాయుడు కుటుంబ సభ్యులతో తమ ప్రగాఢ సానుభూతి తెలిపారు. నారావారిపల్లి తమ అభిమాన నాయకుడు రామ్మూర్తి నాయుడు కడసారి చూపు కోసం అధిక సంఖ్యలో రాజకీయ నాయకులు, చుట్టుపక్కల ప్రజలు వచ్చి రామ్మూర్తి నాయుడు పార్థివ దేహంను సందర్శించి కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేసిన అభిమానులు. నారావారిపల్లి నందు చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే నారా రామ్మూర్తి నాయుడు పార్థివ దేహాన్ని కడసారి చూపు కోసం నారా రామ్మూర్తి నాయుడు పార్థివ దేహాన్ని సందర్శించిన నివాళులు అర్పించిన ప్రముఖులు మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్, జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు, చిత్తూరు ఎంపీ దుర్గమల ప్రసాదరావు, చంద్రగిరి, సత్యవేడు, పలమనేరు, చిత్తూరు, శ్రీకాళహస్తి, చంద్రగిరి, పూతలపట్టు నగరి ఎమ్మెల్యేలు పులవర్తి నాని, కె ఆదిమూలం, ఎన్ అమర్నాథ్ రెడ్డి, గురజాల జగన్మోహన్, బొజ్జల సుధీర్ రెడ్డి, రామకృష్ణ, కె రామకృష్ణ మరియు మురళీ మోహన్, గాలి భానుప్రకాష్, మాజీ రాజ్యసభ సభ్యులు కె మోహన్ బాబు, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి, మాజీ ఎమ్మెల్యేలు మోహన్, శ్రీనాథ్ రెడ్డి, ఏఎస్ మనోహర్, చదలవాడ కృష్ణమూర్తి, ఎస్వి నాయుడు, ప్రముఖ సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు మరియు రాజేంద్ర ప్రసాద్, మంచు మనోజ్, నాగశౌర్య, టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ, టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, చుట్టుపక్కల గ్రామస్తులు నారా రామ్మూర్తి నాయుడు పార్థివ దేహాన్ని సందర్శించి ఆయన ఆత్మశాంతి కలగాలని నివాళులు అర్పించి కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతి తెలిపారు.
బాలానా కొంచెం బాలానా.
సైడ్ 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 పా సైడ్ కొంచెం సైడ్ వీడియో.